శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. అధ స్కాందపురాణాంతర్గత కార్తీక మాహాత్మ్యే పంచమోధ్యాయ ప్రారంభః. వసిష్ఠ ఉవాచ. ఆచరేత్ కార్తికేయ మాసే నారీ వా పురుషోపి వా పాపక్షయార్థం రాజేంద్ర కార్తికే యత్ర భాజనం యద్వాచరతి రాజేంద్ర ఫలమక్షయ్యమశ్నుతే. వశిష్ఠుడు తిరిగి చెప్పుచున్నాడు, ఓ జనక మహారాజా వినుము, కార్తీక మాసమందు పాపక్షయమును కొరకు పుణ్యము చేయవలేను. పుణ్యము చేత పాపము నశించుటేగాక పుణ్యమధికమగును. యః కార్తికే హరిరేరగ్రే గీతాపాఠం కరిష్యతి స సర్వపాప వినిర్ముక్తః జీర్ణత్వచమివోరగః. కార్తీకమందు హరి సన్నిధిలో భగవద్గీతా పారాయణమును చేయువాడు పాము కుబుసము వలె పాపములను విడుచును. కార్తికే తులసీపత్రైః కరవైరై సితాసితైః అలంకరోతి సద్భక్త్యా విష్ణుమాద్యం జగద్గురుం స విష్ణోర్మందిరం ప్రాప్య విష్ణునా సహ మోదతే. కార్తీక మాసమందు తులసీదళములతోనూ తెల్లని నల్లని అయిన గన్నేరు పూలతోనూ హరిని పూజించిన ఎడల వైకుంఠమునకు పోయి హరితో కూడా మోక్షించును. విభూతిం విశ్వరూపం చ కార్తికే కేశవాగ్రతః యో జపేత్ భక్తియోగేన స వైకుంఠేశ్వరో భవేత్. కార్తీక మాసమందు భగవద్గీతయందు 10, 11 అధ్యాయములను హరిసన్నిధిలో పారాయణ చేయువాడు వైకుంఠలోకమునకు అధిపతి అగును. పాదం వా శ్లోకమేకం వా పురాణం కార్తికే హరేః అగ్రతః కురుతే రాజన్ సముక్తః సర్వకర్మభిః. కార్తీక మాసమందు హరి సన్నిధిలో శ్లోకము గాని శ్లోకపాదము గాని పురాణము చెప్పిన వారును విన్నవారును కర్మబంధ వినిర్ముక్తుడగును. యః కార్తికే సితే పక్షే వనభోజనమాచరేతు స జాతి వైష్ణవం ధామ సర్వపాపైః ప్రముచ్యతే. కార్తీక మాసమందు శుక్లపక్షమందు వనభోజనము చేయువారికి సమస్త పాపములు నశించును. జపహోమార్చనే కాలే భోజనే పితృతర్పణే చండాలపతితానాంచ శూద్రసూతక భాషణం శ్రుత్వా సమాచరేద్ధీమాన్ కార్తికే వనభోజనం. ఇతర కాలములలో జపకాలమందు, హోమకాలమందు, పూజాకాలమందు, భోజనకాలమందు, తర్పణకాలమందును చండాలుల యొక్క, పాపాత్ముల యొక్క, శూద్రుల యొక్క, అశౌచవంతుల యొక్క సంభాషణములను వినిన దోషము పరిహారము కొరకు కార్తీక మాసమందు వనభోజనము ఆచరించవలెను.
నానాద్రుమలతాకీర్ణే వనే చ ఆమలకాగ్రతః సమభ్యర్చ్య విధానేన సాలగ్రామ నివాసినం దామోదరం జగద్వంద్యం గంధపుష్పాక్షతాదిభిః యథావిత్తానుసారేణ విప్రాన్ సంపూజ్య భక్తితః ఏవం ఊర్జమాసేస్మిన్ వనభోజనమాచరేత్ స సర్వపాప వినిర్ముక్తో యద్యత్కాలాది సంభవైః తస్మాత్ సర్వప్రయత్నేన వనభోజనమాచరేత్. ఈ వనభోజనం ఎట్లనగా అనేక జాతి వృక్షములతో కూడిన వనమందు ఉసిరిక వృక్షం వద్ద సాలగ్రామము నుంచి గంధ పుష్ప అక్షతాదులతో పూజించి శక్తి కొలది బ్రాహ్మణులను పూజించి బ్రాహ్మణులతో కలిసి భోజనం చేయవలెను. ఇట్లు కార్తీక మాసమందు వనభోజనము చేసిన ఎడల ఆయా కాలములందు చేసిన సమస్త పాపములు నశించి విష్ణులోకమునందు సుఖముగా నుండును. కాబట్టి తప్పక కార్తీకమందు వనభోజనము ఆచరించవలయను. పురాణశ్రవణం భక్త్యా మాహాత్మ్యం కార్తీకస్య చ యథా విప్రసుతో ముక్తో రాజన్ దుర్యోని సంకటాత్. కార్తీక మాహాత్మ్యమును భక్తితో విని బ్రాహ్మణుని కుమారుడు దుర్యోని సంకటము వలన ముక్తుడాయెను. రాజోవాచ కో విప్రనోనుః కిం కర్మ కృతవాన్ కేన ముచ్యతే తద్బ్రహ్మన్ సమాచక్ష్వ శ్రోతుమిచ్చామి సాంప్రతం. రాజు అడుగుచున్నాడు, ఓ మునీశ్వర, బ్రాహ్మణుని కుమారుడెవ్వడు? వాడే కర్మ చేసెను? దేని చేత ముక్తుడాయెను? ఈ వృత్తాంతమును వినవలయనని కుతూహలము కలిగినది కనుక చెప్పుము. వశిష్ఠ ఉవాచ శృణురాజన్ ప్రవక్ష్యామి కావేర్యా వైతటే శుభే దేవశర్మ ఇతి ఖ్యాతో వేదవేదాంగ పారగః. వశిష్ఠుడు చెప్పుచున్నాడు, జనక మహారాజా, చెప్పేదని వినుము. కావేరీ తీరమందు దేవశర్మ అను బ్రాహ్మణుడు వేదవేదాంగ పారగుడు గలడు. తస్య నూనుర్దురాచారో తమాహస్వసుతం పితా వక్ష్యామి శృణుతే పుత్ర సర్వపాప విముక్తయే. ఆ దేవశర్మకు దురాచారవంతుడుకు ఒక కుమారుడు కలడు. అతని దుర్మార్గమును చూచి తండ్రి, నాయనా, నీకు పాపములు నశించెడి మాటను చెప్పెదను వినుమని ఇట్లనియే. కురుష్వ కార్తికే మాసి స్నానం కేశవ పూజనం దీపమాలార్పణం తస్య విష్ణోరమిత తేజసః. అబ్బాయి, కార్తీక మాసమందు ప్రాతస్నానము చేయుము, సాయంకాలమందు హరి సన్నిధిలో దీపమాలను సమర్పించుము.
ఇతి శ్రుత్వా సుతస్తస్య పితరం పునరబ్రవీత్ కుతః కార్తీక ధర్మేతి తన్నకార్యం మయా క్వచిత్. ఇలాగున తండ్రి చెప్పిన మాటను విని కుమారుడు కార్తీక మాస ధర్మము ఏమిటి, నేను ఇట్టి కార్యమును ఎప్పటికీ చేయవలెనను. తచ్శ్రుత్వా కోపతామ్రాక్ష శశాపసుతమంజస మూషకో భవద్దుర్బుద్ధే అరణ్యే ద్రుమకోటరే. ఆ మాట విని తండ్రి, ఓరి దుర్మార్గ, ఎంత మాట అంటివి, నీవు అరణ్యమందు చెట్టు తొర్రలో ఎలుకవై ఉండు అని శపించెను. అయాచత విశాపంచ పశ్చాత్తాపేన భూమిప దురాచారస్య మే తాత కథం ముక్తిర్భవిష్యతి. ఆ శాపమును విని కుమారుడు, తండ్రి నా గతి ఏమి, నాకు ముక్తి ఎప్పుడు అని అడుగుగా తండ్రి విని పశ్చాత్తాపడి శాపమునకు విమోచన ఇచ్చునట్లు చేసెను. సచాహ కార్తీకం ధర్మం యదా శ్రోష్యసి పుత్రక ముక్తిస్తే భవితానూనం తస్య పుణ్య ప్రభావతః. తండ్రి చెప్పుచున్నాడు, కుమారక, ఎప్పుడు నీవు కార్తీక మాహాత్మ్యమును వినెదవో అప్పుడు నీకు మూషకత్వ విముక్తి కలుగును అని చెప్పెను. ఇత్యుక్త్వా విరతే శీఘ్రం సుతః పితరి సోప్యధ తత్క్షణాన్ మూషకో భూత్వా గజారణ్యే ద్రుమే నృప సుఫలే సర్వజీవానాం ఆశ్రయే చ సుఖప్రదే. తండ్రి ఇట్లు చెప్పి ఊరుకున్నంతలో కుమారుడు అప్పుడే మూషకమై గజారణ్యమందు ఫలములతో కూడిన అనేక జంతువులకు ఆధారమై ఉన్న వృక్షకోటరమందు నివసించి ఉండెను. ఏవం అంతరితే కాలే తత్రాగ కౌశికో మునిః శిష్యేభ్యః కార్తీకస్నానం కృత్వా తన్మూలమాశ్రితః పురాణపఠనం తత్ర మాహాత్మ్యం కార్తీకస్య చ చకార భక్తిభావేన తన్మూలే నరపుంగవ. ఇట్లు కొంతకాలం గడిచిన తర్వాత ఒకప్పుడు విశ్వామిత్ర మునీశ్వరుడు శిష్యులతో సహా కార్తీక స్నానమాచరించి ఆ వృక్షము యొక్క మొదటి భాగమందు కూర్చుండి కార్తీక మాహాత్మ్యమును భక్తితో చెప్పుకొనుచుండెను. తదా కశ్చిద్దురాచారో వ్యాధశ్చాపధరషటః మృగజా సంచరన్నాగాత్ ప్రాణిహింసా పరాయణః విప్రాన్ హంతు సముద్యుక్తో దయాహీనోఘ మూర్తిమాన్. అంతలో దురాచారుడు, క్రూరుడు, హింసకుడు అగు ఒక కిరాతుడు వేట నిమిత్తము అచ్చటికి వచ్చి బ్రాహ్మణులను చూచి పాపాత్ముడు కనుక దయాశూన్యుడై వారిని జంప నిశ్చయించెను. తేషాం దర్శనతోద్భూత సంజ్ఞా సర్వార్థదాయిని తానువాచ తతః ప్రీతః కిమిదం కర్మ ఉత్తమం. అంతలోనే విశ్వామిత్రాది ముని సందర్శనము వలన వానికి పురుషార్థదాయకమైన జ్ఞానము కలిగి సంతోషించి, అయ్యా, ఇది ఏమిటి, ఈ పని వల్ల ఏమి ఫలమున్నది అని అడిగాను.
తేనైవ ముక్తో రాజర్షిన్ విశ్వామిత్రస్తమబ్రవీత్. కిరాతుడి మాట అడిగినంతలో విశ్వామిత్రుడు చెప్పుచున్నాడు. శృణువ్యాధ ప్రవక్ష్యామి బుద్ధిస్తే విమలోదర ధర్మః కార్తీకమాసస్య నరాణాం కీర్తివర్ధనః. విశ్వామిత్రుడు చెప్పుచున్నాడు, కిరాత వినుము, చెప్పెదను. నీ బుద్ధి మంచిదైనది. ఇది కార్తీక ధర్మము. ఈ ధర్మము మనుష్యులకు కీర్తిని ఇచ్చును. కార్తీకే మాసి యో మోహాత్ స్నానం దానాదికం చరేత్ సర్వపాప వినిర్ముక్తో యాతి విష్ణోః పరంపద. కార్తీక మాసమందు మోహమచేతనైనను స్నానదానాదికమును చేసినవాడు పాప విముక్తుడై వైకుంఠలోకమును చేరును. భగవద్భక్తి భావేన కార్తీకే మాసి మానవః ధర్మం సమాచరేత్ సద్యో జీవన్ముక్తో న సంశయః. కార్తీక మాసమందు భక్తి శ్రద్ధా సంయుక్తుడై స్నానదానాది వ్రతమాచరించువాడు జీవన్ముక్తుడగును. వ్యాధ ప్రత్యుక్తమాకర్ణ్య ధర్మంచ రుచినా నృప మూషకస్తత్ర శ్రుత్వా ముక్తదేహస్తతో భవత్. విశ్వామిత్రుడు ఇట్లు కిరాతను గురించి చెప్పిన కార్తీక ధర్మమును వృక్షము మీదున్న మూషకము విని అప్పుడే మూషక దేహమును విడిచెను. విశ్వామిత్రస్తుతం దృష్ట్వా సబభువు అవితిస్మితః నివేద్య సకలం కర్మ విప్రసూనూరుదారధీః సద్యః సందర్శయత్తత్ర వ్యాధాయై తత్ఫలం నృప అనుజ్ఞాతో యయో శీఘ్రం విప్రసూను స్వమాశ్రయం. విశ్వామిత్రుడు అది చూచి ఆశ్చర్యముందెను. తరువాత బ్రాహ్మణ కుమారుడు తన వృత్తాంతమును అంతను విశ్వామిత్రునితో తెలిపి అనుజ్ఞ పుచ్చుకొని తన ఆశ్రమమునకు పోయెను. వ్యాధోపి సకలం తస్మాత్ శ్రుత్వా వా శుభాంగతిం. కిరాతుడును మూషక దేహాత్యాగమును బట్టి కార్తీక వ్రత ఫలమును చూచి తరువాత ముని వలన సకల ధర్మమును విని వైకుంఠమును చేరెను. ఇచ్చంతి యదయే లోకే గతిమత్యంత దుర్లభం కార్తీకస్య చ మాహాత్మ్య శ్రవణం చాభ్యసేచ్చుధి పుణ్యంతే వాధికం ప్రాప్య ప్రయాతి పరమాంగతిం. ఉత్తమగతిని కోరువారు కార్తీక మాహాత్మ్యమును వినవలను. విన్నంతనే పుణ్యవంతులై పరమపదమునందురు. తస్మాత్ సర్వప్రయత్నేన కార్తీకే ధర్మమాచరేతు. ఇదం సత్యమిదం సత్యం విధాత్రా సుశ్రుతం మయా పురాణేషు మతిం రాజన్ కురు సమ్యక్ ప్రయత్నతః యాస్యసి త్వం పుణ్యగతిం నాత్ర కార్యా విచారణ. కాబట్టి తప్పక కార్తీక వ్రతమాచరించ తగినది.
ఇది నిజము, నాకు బ్రహ్మ చెప్పినాడు. రాజా, నీవును పురాణములందు బుద్ధి నుంచుము. అట్లయిన ఎడల పుణ్యగతికి పోదువు. ఈ విషయమై విచారణతో పని లేదు, నిశ్చయము అని చెప్పెను. ఇది శ్రీస్కాందపురాణే కార్తీక మాహాత్మ్యే పంచమోధ్యాయ సమాప్తః. హరి ఓం తత్సత్.